IAS అంటే పవర్, రెస్పెక్ట్, లైఫ్ సెటిల్. అలాంటి జాబ్ని ఒక వ్యక్తి తానే వదిలేశాడు. డబ్బు కోసం కాదు, ఫేమ్ కోసం కాదు, ఇది తప్పు అని సిస్టమ్కే ఎదురెళ్ళాడు. ఈ స్టోరీ Kannan Gopinathan గారి స్టోరీ. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీకు తెలిసిన బెస్ట్ IAS ఆఫీసర్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కన్నన్ IASలోకి ఎందుకు వచ్చాడో తెలుసా? పవర్ కావాలని కాదు, ప్రజలకు ఉపయోగపడాలని. కానీ 2019 ఆగస్టులో ఒకే ఒక ఆర్డర్ అన్నీ మార్చేసింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆ రోజు అందరి ఫోన్స్ ఆఫ్ అయ్యాయి, ఇంటర్నెట్ కట్ అయింది. 80 లక్షల మంది ఒకేసారి సైలెంట్ అయ్యారు. అప్పుడు చాలా మంది అధికారులు ఆర్డర్స్ అని కామ్గా ఉన్నారు. బట్ కన్నన్ అలా కాదు. అతను బాస్ ఆఫీస్కి వెళ్ళాడు. రిజిగ్నేషన్ లెటర్ పెట్టి ఇలా అన్నాడు, ఇంతమంది వాయిసెస్ మోయడానికి నేను పార్ట్ అవ్వను. అక్కడే అందరు షాక్ అయ్యారు. ఆ రోజు జమ్మూ అండ్ కాశ్మీర్లో 80 లక్షల మంది సైలెంట్ అవ్వడానికి రీజన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం పార్ట్ 2 అని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ కోసం ఫుల్ డీటెయిల్స్ అని కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.